Welcome to nannaya news TV. నేను ఆనంద్. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ సెల్ మరియు University College of Science and Technology ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ట్రైబల్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. యూనివర్సిటీ సెమినార్ హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ, రిజిస్ట్రార్ ఆచార్య కేవి స్వామి, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి విజయనిర్మల హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ట్రైబల్ డేని ప్రారంభించారు. ఈ సందర్భంగా విశ్వవిద్యాలయ విద్యార్థులతో కలిసి విశ్వవిద్యాలయ అధికారులు ప్రదర్శించిన గిరిజన నృత్య ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా విద్యార్థులను, అధ్యాపకులను, విశ్వవిద్యాలయ కుటుంబాన్ని ఉద్దేశించి వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ ప్రత్యేక సందేశాన్ని అందజేశారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు చూద్దాం.
Hardworking and loving people and the innocency. We have to respect them and give a helping hand to grow rather than suppressing them. And they are very much skilled. And we should be happy that the NEP 2020 has given a big platform, has heard by the academicians where we are right now. The university is the highest academic institution.
వేట మీద ఆధారపడి వాళ్ళకి కావాల్సిన ఆహారం సంపాదించుకునేవాళ్ళు. ఆ తర్వాత అంటే వాళ్ళ జీవనం ఎలా ఉంటుందంటే, వాళ్ళు ప్రకృతితో మమేకమై నదులు, కొండలు, వృక్షాలు ఇలాంటి సహజ వనరులు వాళ్ళతో మమేకమై వాళ్ళ జీవిత విధానం ఎప్పుడూ ఉండేది. తర్వాత గవర్నమెంట్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసినా కూడా ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో నివసిస్తున్న ఆదివాసీలు మన మెయిన్ స్ట్రీమ్లోకి రావడానికి ఇష్టపడరు. అంటే ఇక్కడ కల్చరు ఇది చూసేసరికి వాళ్ళకి ఏంటంటే మన కల్చర్ ఏదో పాడవుతుంది, లేకపోతే ఇక్కడికి వస్తే మనం పాడవుతాం అన్న దృక్పథం వాళ్ళకి ఎక్కువ. అందుకోసం మనం మెయిన్ స్ట్రీమ్లోకి రావడానికి చాలా ఇష్టపడతాం. ఇప్పుడు మన అండమాన్ నికోబార్ ఐలాండ్ చూస్తే ఇప్పటికీ మనం చూడని ట్రైబ్స్ బోల్డు మంది ఉన్నాయి. అలాగే వాళ్ళు కూడా మనం అక్కడికి వెళ్ళటానికి ఇష్టపడరు. ట్రై చేస్తారు కానీ మనతో కలవటానికి ఎప్పుడు ట్రై చేయరు. ఇదే కాదు, చాలా దేశాల్లో ప్రపంచం మొత్తం చూసుకుంటే
యూజువల్లీ ఏమంటారంటే ఫాదర్కి ఆడపిల్లలతో అటాచ్మెంట్ ఎక్కువ అని, మగపిల్లలకి అమ్మతో అటాచ్మెంట్ ఎక్కువ అని అంటారు. ఒక అమ్మాయికి పెళ్ళయింది, చిన్న పాప, 12 ఇయర్స్కి పెళ్ళయింది. అప్పటి వరకు పెళ్ళయింది, వాళ్ళ నాన్న రోజు పొలం నుంచి వస్తే she was the girl very happy. సడన్గా పెళ్ళైతే తన రెస్పాన్సిబిలిటీస్ అన్నీ మారిపోయాయి.
ఈల పాటలు అని ఉంటాయి అక్కడ. దాన్నే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఇటుం పాట అని అంటారు. ఆ ఈల పాట ఏంటంటే, ఒక అమ్మాయి పాడుతోంది. ఎలాగా ఉయ్యాల పండగ వస్తుంది అనమాట. మనకు అట్ల తద్ది ఉంటుంది కదా, అలాగే వాళ్ళకు కూడా ఒక గెట్ టుగెదర్ జస్ట్. అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్తో అంటుంది, నన్ను కొంచెం గట్టిగా ఊపు, అంత దూరంలో ఉన్న మా నాన్న పొలం నుంచి ఇంటికి వచ్చాడో లేదో చూస్తా, కొంచెం గట్టిగా ఊపు, మా ఇల్లు గుమ్మం కనపడుతుంది, ఇంకా కొంచెం గట్టిగా ఊపు, మా నాన్న జోళ్ళు బయట ఉన్నాయో లేదో చూస్తా. అలాగే నా పెళ్ళికి నల్ల మేక ప్రెగ్నెంట్తో ఉంది, పిల్లలు పుట్టారో లేదో ఒకసారి, మళ్ళీ ఇంకా కొంచెం గట్టిగా ఊపు, నా కోసం మా నాన్న ఏడుస్తున్నాడేమో, కొంచెం అలా ఊపు అలా ఊపు అని అంటారు. అంటే life is in the song, conversation and pain are involved in their songs. Generations నుంచి generations they have been listening to these songs and they have very good memory power. But ఈరోజు A for apple, B for boy నేర్చుకున్నాం కానీ we don't even think about any other language at all. That is the pain. That is the pain that made me to learn. Though I cannot master it, but I can speak 22 languages in India now. 37. 19 tribal languages. Of course, little English, Jyotirmay madam చూస్తాను నా వైపు, little Telugu and little Hindi and other languages. When you know so many languages, you can have a kind of bonding with the system called literature, with a system called culture, with a system called tradition. One who is a master in their tradition and culture, వాడు ఎప్పుడు తప్పు చేయడు. అబద్ధం చెప్పాలంటే కూడా ఆలోచించే వ్యక్తులు చాలామంది ఉంటారు. పూర్వం రోజులు చూడండి, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే అబద్ధం చెప్పాల్సిన పరిస్థితే వస్తే పెద్ద ఆయన్ని మట్టారెడ్డి గారిని అన్నట్ట. అందరికీ జువార్ అండి. జువార్ అంటే ట్రైబల్ భాషలో గుడ్ మార్నింగ్ అని, లేకపోతే నమస్తే అని ఒక సాల్యుటేషన్ కాన్సెప్ట్ అనమాట. సో అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా జువార్.
2025 సంవత్సరానికి గాను మనకు ఫార్మాట్ ఏంటంటే indigenous people, artificial intelligence, defending rights, shaping futures. ఇది ఐక్యరాజ్య సమితి మనకు విడుదల చేసినటువంటి ఈ సంవత్సరానికి గాను ట్రైబల్స్కి సంబంధించినటువంటి థీమ్ అన్నమాట. సో ఈ థీమ్ చాలా చక్కగా ఉంది, హాయిగా ఉంది. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించే ఇప్పుడు మనం అందరం మాట్లాడుకుంటున్నాం కదా. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అన్న ఈ కాన్సెప్ట్ని వాడి ఈ ట్రైబల్స్ అంటే మూల నివాసీలు, ఆదివాసీలు, ప్రపంచానికి ఫస్ట్ పర్సన్ పీపుల్ ఒక ట్రైబే కదా. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళకి ఏం కావాలి అని అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడుతూ ఈ యొక్క ఆదివాసీల పొటెన్షియల్ బెనిఫిట్స్ ఏంటి, అలాగే వాళ్ళకున్న పొటెన్షియల్ థ్రెట్స్ ఏంటి, ఈ సందర్భంగా మనం ఒక ఆలోచన అన్నది షేర్ చేసుకోవడం అన్నట్టు. అంటే ఏమవుతుందంటే పొటెన్షియల్ థ్రెట్ ఏంటి, వాళ్ళ మనుగడ, వాళ్ళ జీవన విధానానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏంటైతే ఇబ్బందులు ఉంటాయి, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడిన తర్వాత వాళ్ళ ఉనికిని, వాళ్ళ కల్చర్ని, వాళ్ళ సాంప్రదాయాల్ని, వాళ్ళ భాషల్ని, వాళ్ళ పాటల్ని, మాటల్ని, మళ్ళా వాళ్ళ ప్రావెర్బ్స్ని, వాళ్ళ చిన్న చిన్న సామెతల్ని ఎలా దాచుకుంటారు అన్నది కూడా ఒక అద్భుతమైనటువంటి ఆలోచన అనమాట. ఎందుకనంటే ఈ టెక్నాలజీని వాడి దాన్ని మనం వాళ్ళు ఒక డెవలప్మెంట్ గవర్నెన్స్ కింద వాడుకుంటే బాగుంటుంది అన్నది నా అభిప్రాయం. ఎందుకంటే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నది ఈ డెవలప్మెంట్ గవర్నెన్స్ అని ఎందుకంటున్నానంటే ఇది వాళ్ళ ఎథికల్, తర్వాత వాళ్ళ protecting of their indigenous rights అంటామా, అలాగే వాళ్ళ కల్చర్ని ప్రిజర్వ్ చేసుకోవటానికి కూడా ఒక అద్భుతమైనటువంటి సాధనగా ఈ పర్టికులర్ టెక్నాలజీని వాడితే బాగుంటుంది అన్నది నా అభిప్రాయం. ఇంకోటి కూడా ఏంటంటే మొదటి నుంచి మనం గమనిస్తే కనుక ఆదివాసులు వాసులు వాళ్ళు క్లైమేట్ చేంజెస్ని వాళ్ళే ప్రిడిక్ట్ చేశారు కదా. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న టెక్నాలజీ అంతా కూడా నిన్న మొన్న టెక్నాలజీ వాళ్ళు వాడిందే. కాకపోతే మనం ఏమంటే ఇప్పుడు మోడర్నిటీని కాన్సెప్ట్ అన్న దాంతో మనం చెప్తున్నాం అనమాట. అలాగే తర్వాత ఈ టెక్నాలజీని వాడి వాళ్ళ కల్చర్ని దాచుకోవడానికి వాళ్ళు చేయాల్సిన ప్రయత్నం ఎంతైనా ఉంది అని ఎందుకంటున్నానంటే ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర ఉన్నదంతా కూడా ఓరల్ ట్రెడిషనే, అంటే మౌఖికంగా వాళ్ళ పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి కథలు, మాటలు, పాటలే. వాళ్ళకి అక్షర రూపం అనేది లేదు. ఈ సందర్భంగా మీకు గుర్తు చేయాల్సిన విషయం ఏంటంటే హ్యాపీగా కూడా ప్రపంచంలో మొట్టమొదటి మహిళని నేను 19 గిరిపుత్రులకి వాళ్ళ భాషలకి అక్షరాలు రాశాను. నేను చేసినటువంటి ఈ అక్షర సేద్యంతో కొన్ని వేల లక్షల మందికి మేలు జరుగుతుందన్నది నా నమ్మకం అనమాట. సో ఇలాగా వాళ్ళ కల్చర్ని దాచేందుకు ఒక అక్షరం అన్నది రూపం, ఒక భావానికి అక్షరం అన్నది కనుక వాళ్ళకి ఒక ఆయుధం అయితే వాళ్ళల్లో ఉన్నటువంటి ఇప్పుడు మోడర్న్ సొసైటీ యొక్క ఇంపాక్ట్స్ కూడా, అంటే తెలుగు ఇంపాక్ట్ అనండి, ఇంగ్లీష్ అనండి, లేకపోతే ఇంకా రకరకాల టెక్నాలజీస్ అన్నీ కూడా వాళ్ళ మీద రకరకాల వైవిధ్యమైనటువంటి ఇంపాక్ట్స్ అనేది ఉన్నాయి. ఈ ఇంపాక్ట్ని వాళ్ళందరూ ఎట్లా ఎదుర్కొంటారు అన్నది కూడా ఒక ఆలోచన చేయవలసిన సందర్భం అనమాట. ఎందుకు అనంటే ఇప్పటి వరకు ఆదివాసీలు అంటే చాలా చిన్న చూపు. వాళ్ళ కల్చర్ని మనం మిస్ఇంటర్ప్రిటేట్ చేసాం, వాళ్ళ ట్రెడిషన్స్ని మనం చాలా ఏంటంటే తప్పుగా అర్థం చేసుకున్నాము. అలాగే మనం వాళ్ళ రైట్స్ని కూడా మనం చాలా వైలేట్ చేసాం. ఈ 2025 సంవత్సరానికి గాను ఇచ్చినటువంటి ఈ థీమ్ను బట్టి మేధావి వర్గం కానీ, ఆత్మీయులైనటువంటి సోదర సోదరులు కానీ, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అశేషమైనటువంటి ట్రైబల్స్ యొక్క బాధల్ని అర్థం చేసుకొని మంచి మనసున్నటువంటి నాయకులు కానీ, వీళ్ళందరూ ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి వీళ్ళ గురించి చర్చించి వీళ్ళకు ఉన్నటువంటి సమస్యల్ని తీరుస్తారన్నది నా ప్రగాఢమైనటువంటి నమ్మకం. 2025లో కూడా ఇంకా మనం రోడ్లు లేనటువంటి ట్రైబల్ మారుమూలలు చూస్తున్నాం, ఇంకా కూడా డోలీలు చూస్తున్నాం. పురుడు పోసుకునే తల్లికి రోడ్డే హాస్పిటల్ అవుతుంది. అక్షరం చదువుకోవాలనుకున్న పిల్లలు వాగులు వంకలు దాటుకుని వెళ్ళాల్సిన పరిస్థితి జరుగుతుంది. ఒక లైఫ్ని మనం వాల్యూ చేయలేనటువంటి పరిస్థితి వస్తుంది. అయితే నాకు అనిపిస్తుంది, కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా వరకు ట్రైబల్ ఏరియాస్లో రోడ్స్కి కనెక్టివిటీ కుదురుతుంది, నెమ్మది నెమ్మదిగా వస్తుంది, మ్యాజిక్లు ఏమీ జరగవు. అలాగే హాస్పిటల్స్ అక్కడక్కడ వస్తున్నాయి. ఇంకా ఇంకా డోలీ కల్చర్ అన్నది ఇప్పటికీ ఉంది, అడ్మిట్ చేయాల్సిన బాధ్యత. ఇంకా అది కూడా లేకుండా హాస్పిటల్స్ వచ్చి ప్రతి ఒక్కరూ లైఫ్ని ఒక డిగ్నిటీతోనూ, ఒక డెకరంతోనూ, ఒక గౌరవంతోనూ, ఒక హుందాతనంతోనూ ఉంటే బాగుంటుంది అన్నది నా ఆశ, అభిలాష కూడా. మీ అందరికీ మరోసారి ట్రైబల్ డే శుభాకాంక్షలు.